అంటువ్యాధులు ప్రబలకుండా అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ మౌనిక పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఈస్ట్ గంగవరం మెడికల్ ఆఫీసర్. నా పేరు డాక్టర్ మౌనిక. యాక్చువల్లీ ఈరోజు మా పిహెచ్సి పరిధిలో గర్భవతుల రోజు జరగడం, అంటే పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ కింద గర్భవతుల రోజు చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ఒక 20 మంది గర్భిణీ స్త్రీలని పరీక్షలు చేసి వాళ్ళకి తగిన జాగ్రత్తలు ఇవ్వడం జరిగింది. రీసెంట్ టైమ్స్లో మన ప్రధానమంత్రి మాతృవందన యోజన వీటి గురించి వీళ్ళకి కొంచెం అవగాహన కల్పించడం కోసం అని చెప్పి ఈరోజు పిఎంఎస్ఎంఏలో భాగంగా గర్భిణీ స్త్రీలందరికీ పౌష్టికాహార విలువలు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే కొన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళ బిడ్డ కదలికలు, బిడ్డ పెరుగుదల ఎలా ఉంది, అవన్నీ చేయడం జరిగిందండి. వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లు అలాంటి వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళకు వచ్చే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లోనే వాళ్ళ డెలివరీల్ని చేసుకునే విధంగా ప్రోత్సహించడం జరిగింది. అలా దాని ద్వారా ఆరోగ్య ఆసరా కింద కానీ, వాళ్ళకు వచ్చే మనీ గురించి కానీ, జేఎస్వై పేమెంట్స్ గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. దాంతో పాటుగా ఇప్పుడు ఉన్న వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కొంచెం ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలని శుభ్రంగా చేసుకొని పగలుపూట దోమలు కుట్టకుండా చూసుకోవడము, మీ ఇంటి చుట్టుపక్కల దోమలు బ్రీడింగ్ ఏరియాస్ ఏమన్నా ఉంటే వాటిని క్లియర్ చేసుకోవడం, అట్లీస్ట్ వాటి మీద కిరోసిన్ లాంటివి లేదా బ్లీచింగ్ చల్లినా సరిపోతుందండి. ఆల్రెడీ ఊర్లో ఉన్న ఆరోగ్య ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంస్, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం కూడా జరుగుతుంది. దాంతో పాటుగా మీ ఇంట్లో ఏవైనా ఖాళీ కొబ్బరి చిప్పల్లో నీటి నిల్వలు ఉండడం, ఖాళీ టైర్లలో నీటి నిల్వలు ఉండడం, కొన్ని రకాల సంపుల్లో నీటి నిల్వలు ఇలాంటివి ఏమన్నా ఉండి వాటిలో దోమ లార్వాలు అనేవి ప్రబలకుండా చూసుకోవడం, కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల మీకు ఈ సీజనల్ వ్యాధుల నుంచి చాలా ఉపశమనం ఉంటది. అలాగే దోమతెరలు కూడా కంపల్సరీ వాడండి. ఒకవేళ పొరపాటున అలా దోమలు కుట్టి ఫీవర్లు ఏమన్నా ఉన్నా కూడా మీరు వెంటనే లోకల్గా ఉండే ఏఎన్ఎంస్కి కానీ ఎంఎల్హెచ్పీలు ఉంటారు మీ ఊరి సచివాలయ పరిధిలోనే. లేదు మీకు ఫీవర్ తగ్గట్లేదు, 2 రోజుల కన్నా ఎక్కువ జ్వరము, వాంతులు, విరోచనాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సందర్శించండి ఖచ్చితంగా. అలా అని చెప్పి మీరు ఇంట్లోనే ఉండి మీకు నచ్చిన ట్రీట్మెంట్స్ చేసుకోవడం ఇలాంటివి చేయొద్దండి. కంపల్సరీ ఇప్పుడున్న సీజన్లో డయేరియా కేసెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. వాటి మీద కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వాటర్ కూడా కాచి చల్లార్చిన నీటినే తాగాలి.
వీలున్నంత వరకు బయట ఫుడ్స్ కానీ, ఓపెన్ ప్లేసెస్లో కొంతమంది డెఫికేషన్ అలాంటివి కూడా చేస్తుంటారు. అలాంటివి చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. వీలున్నంత వరకు వాళ్ళ ఇంట్లో ఉన్న లెట్రిన్స్ వాడడం మంచిది. దాంతో పాటుగా బయట వస్తువులు, ఈగలు వాలిన వస్తువులు అలాంటివి తినకుండా ఉండాలండి. ఎవరి ఏరియా కేసులు ఇలా ఏమన్నా ఉంటే మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకొని జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను.